Hi friends, good morning. మన ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా మరియు మండలం పక్కనే ఉన్న కానేల గ్రామంలోని మేజర్ పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ PPPSS స్కూల్లో 2002-2003 బ్యాచ్ 10th class complete చేయడం జరిగింది. మీరు చూస్తున్న ఆ గ్రౌండ్ 6th to 10th ఈ గ్రౌండ్లోనే మేము క్రికెట్, కబడ్డీ ఆడడం జరిగింది. ఇప్పుడు చూడండి ఏ విధంగా ఉన్నదో. ఆ స్కూల్ చూస్తుంటే ఇప్పటికి కూడా ఆటోగ్రాఫ్లో ఉన్న హీరో రవితేజ సినిమాని ఇప్పటికీ మతికొస్తుంది. ఆ పాటలు కానీ, ఆ ఫ్రెండ్స్, ఆ టీచర్స్, ఆ లైఫే వేరే అండి. చూడండి ఆ పూల తోటలు, ఆ చెట్లు. ఇప్పుడు చూస్తున్న ఆ రూమ్ 10వ తరగతి, అంటే అందులోనే మేము చదువుకున్నాము. ఈ స్కూల్ పేరు వచ్చేసి చూపిస్తాను చూడండి బోర్డు, ఇదిగోండి, శ్రీ పోషం పాపిరెడ్డి పూతోట సంస్కృత పాఠశాల, అప్పటి తెలుగు తల్లి. 1992లో అప్పటి పూర్వ విద్యార్థులు ఈ స్టేజ్ని, అంటే ఈ వేదికను నిర్మించడం జరిగింది. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు చెట్టు అలాగే ఉన్నది. ఇంతకు ముందున్న చెట్లు కూడా చాలా కొన్ని కారణాల వల్ల మొత్తం తీసివేయడం జరిగింది. చూడండి ఎంత పచ్చగా, ఎంత చల్లగా ఉన్నదో మన స్కూల్. చాలా బాధ అనిపిస్తుంది ఒకసారి చూస్తూ ఉంటే. కానీ ఆ రోజులు వేరు. మేము మా గ్రామం నుంచి ఈ గ్రామానికి రావాలంటే 2 కిలోమీటర్ల దూరం నుంచి నడక ప్రయాణం లేదా సైకిల్ పై ఒకరు లేదా ముగ్గురు సైకిల్పై వస్తూ ఉంటుంది. ఇప్పుడు అలా లేదులేండి, ప్రతి ఒక్కరు బైక్, ఆటో, బస్సు పాస్ అని ప్రతి ఒక్కరు వేరే గ్రామానికి చేరుతున్నారు. ఇదిగోండి 8th class రూమ్కి వెళ్తున్నాము. ఏ విధంగా చూపిస్తాము చూడండి మీరే. అప్పటి క్యాంటీన్ చెంగయ్య గారు మన స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అప్పట్లో రాఘవ సారు మరియు గురుమూర్తి సారు, కాసిం సారు ప్రతి ఒక్కరు ఈ ఫోటోలో ఉన్నారు. ఇదిగోండి మీరు చూస్తున్నది గ్రౌండ్ క్రికెట్ ఒక క్లాస్. ప్రతిరోజు పీఈటీ ఉన్నది. ప్రతిరోజు వచ్చి ఆడుతూ ఉంటుంది ఆ గ్రౌండ్లో. ఇది 8th class room. ఇప్పుడు యథావిధిగా ఆ టేబుల్స్, ఆ బోర్డ్, ఆ కిటికీలు అలాగే పడి ఉన్నాయి.
ఆ పచ్చదనమే వేరు, చాలా అద్భుతం అండి. మరియు ఈ ఫోటో గురుమూర్తిరావు సార్. ఈ క్లాస్ రూమ్ వచ్చేసి 8th class.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజులా కావు అంతే.